సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఆవేదనను అర్థం చేసుకోండి.
సార్ బోరు పడదంటున్నాడు.
కమిషనర్
ఆల్రెడీ పక్కన శ్మశానంలో 2 బోర్లు ఉన్నాయి, మా ఏరియాలో 5-6 బోర్లు ఉన్నాయి. ఆడ బోరు పడతా సార్ అయితే బోరు పడదంటున్నాడు.
మేడం సభ్యులు అడిగినట్టు
సార్ సార్కి సార్ సార్ చెప్తారు సార్, మీరు చెప్తూనే ఉంటారు, మాకు అర్థం కాదు అది. సార్ చెప్పినాడు, సార్ కూడా చెప్పినాను. అది ఇప్పుడు బోర్ వస్తే అయిపోతే శాశ్వతంగా ఉంటుంది బోరు.
చెప్పారు. కమిషనర్ సార్ కూడా
ఇప్పుడు తీసేయాలి కదా, దాన్ని ఎవరు చూపించాము, సార్ కూడా చూపించాము మేడం. గుంత తోలినప్పుడు జనాలు అందరూ వచ్చినా జనాలు కూడా అడ్డం పడితే గుంత నేను తీపించాం.
గారు వచ్చారా?
మళ్ళీ అది మంచినీళ్ళ వాటర్ పోతా ఉందని మనం పూడిపించి బోరు వేయమని సార్ అడుగుతా ఉన్నా. బోర్ వస్తే శాశ్వతంగా మనకు అట్లే ఉంటుంది.
నేను పంపిస్తాను.
మూడు అధ్యక్ష, నైట్ కూడా పొగ ఎక్కువైంది. పొగ డంప్ యార్డ్ నుంచి. అవును సార్, మొన్న డంప్ యార్డ్కి వచ్చినా సార్, జిందాల వాళ్ళు తీసుకున్నారు సార్. అది కమిషనర్ సార్, సార్ మీకే సార్.
కమిషనర్ గారు,
మొన్న డంప్ యార్డ్ ఎక్కా, మొన్న డంప్ యార్డ్ డంప్ యార్డ్ లో పొగ ఎక్కువైంది, మళ్ళీ స్టార్ట్ అయింది. చలికాలం అందరూ ఏదో మంచం ఉన్నారు, మంచం కాదు సార్, పొగ వస్తుంది అందరికీ. అది చాలా మంది మంచం ఉన్నారు. అది పొగ మా వాడి నుంచి వచ్చేది, ఫస్ట్ మాకే వచ్చేది పొగ.
ఇప్పుడు పివి నగర్ లో మాట్లాడచ్చా?
కమిషనర్ మాట్లాడండి.
పివి నగర్ లో గౌరవ చైర్పర్సన్ గారి ఆదేశాలతో ఇప్పుడు పివి నగర్ కు సంబంధించి గత కొంతకాలంగా అక్కడ గత చాలా రోజులుగా, కొంతకాలం అనడం కంటే కూడా చాలా రోజులుగా ఆ పొగ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే విషయం మా నోటీస్ లో ఉంది. మీరు కూడా పదే పదే ఈ విషయాన్ని ప్రస్తావించి ప్రజల ఇబ్బందులను మాకు తెలియజెప్పే ప్రయత్నం
చేసింది లేదు. ప్రతి కమిషన్ ఇదే మాట చెప్తున్నారు పోతున్నారు, కానీ ఏం చేయడం లేదు. నేను మాకు పడే ఇబ్బంది అడిగితే వాడే ఏదో మనం మున్సిపాలిటీకి వచ్చాదని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ చెత్త ముద్ద మనకి ఇంట్లో మనకు తెలుసు అధ్యక్ష. అది ఇప్పుడు మా ఏరియా ప్రజలు పడే ఇబ్బంది అడుగుతున్నది, ఆ పొగ గురించి అడుగుతా ఉన్నా
అది
గారికి మళ్ళీ ఒకసారి చెప్తాను అత్త, మొదటి నుంచి మళ్ళీ చెప్తాను.
సార్. మీరు చెప్పేది నాకు అర్థం కాదు సార్. నేను అడిగే పొగ గురించి అడుగుతాను సార్. మళ్ళీ స్టార్ట్ అయినా
పొగకు సంబంధించి అక్కడ ర్యాక్ పిక్కర్స్ అనే వాళ్ళు ఉన్నారు.
చేసినారు సార్, చెప్పినారు.
వాళ్ళు తగలబెడతారు.
అది నేను ఇంతకుముందు చెప్తా ఉన్నా, 3 ఏళ్ళు చెప్తా ఉన్నా కావడం లే. ఇప్పుడు మీరు అది చెప్తున్నారు, పోయిన కమిషన్ కూడా చెప్పినారు సార్. ఇంకోటి సార్, మీరేమన్నా కౌన్సిలర్ కలపాలని ఆశ ఉందా సార్?
సరే, మీరేం మాట్లాడతారో మాట్లాడండి.
సార్ ఇంకోటి సార్, మేము అడగాలి సార్. అదే అధ్యక్ష, సార్ ఏమన్నా కౌన్సిలర్ కావాలి లేదా ఎమ్మెల్యే కావాలి అర్థం కావాలి అధ్యక్ష. మా వార్డులోకి వచ్చి మాకు ఫోన్ చేయాలి అధ్యక్ష. ఏమన్నా ప్రతి వార్డు ప్రతి కౌన్సిలర్ నేను ఒకరిని ప్రతి కౌన్సిలర్ ఫోన్ చేయడు, వాడి నుంచి తిరిగిపోతాడు. తిరిగిపోతే మాకు కలిసి చెప్తే మేము జనాలు చెప్పుకుంటాం ఏదన్నా కానీ.
ఒకటండి, చైర్పర్సన్ గారు మేమందరికీ చెప్పడం కుదరదని లాస్ట్ మీటింగ్ లోనే చెప్పాను.
చేస్తాము మేమేమి కౌన్సిల్ అడుగుతాము, వాడు వచ్చి చూసి వెళ్ళిపోతాడు అంతే. తర్వాత మాకేం చెప్తారు
మీరు అందులో ఎక్సెప్షనల్ ఏం కాదు. ఎవరైనా కానీ మేము మా వార్డులో మేము తిరుగుతుంటాము.
సార్? ఇప్పుడు ఒక మాట నేను చెప్పేది మీకు అర్థం కాదు సార్.
ఇది
మా వార్డు
వస్తే మాట్లాడండి.
అసలు
మీకు ప్రతిసారి మీ అనుమతి తీసుకుని మీ దానికి రావడానికి కుదరదు. ఎందుకంటే మేము మీ అనుమతి తీసుకుని వాటిలోకి రావాలి అని అంటే మేము రోజు కూడా పొద్దున్నే 42 వార్డులు
కౌన్సిల్ ఎవరు
మీకు ఏదైనా ప్రోటోకాల్ ఇష్యూ ఉంటే మీరు దయచేసి చెప్పండి. ఇదో మీకు తెలియకుండా మీ వార్డులో ఓపెన్ చేశామనో, లేదంటే మీ వార్డులో చేశామనో, మీకు ఏదైనా ప్రత్యేకంగా సమస్య ఉంటే చెప్పండి.
సార్ మీరు వచ్చి ఒక మాట చెప్తే మీరు వచ్చి
సంబంధిత చూస్తారు, సంబంధిత అధికారులు చూస్తారు, కమిషనర్ తోటే
సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.